అఘోరి అలియాస్ శ్రీనివాస్ కు చేవెళ్ల కోర్టు రిమాండ్ విధించింది. 14 రోజుల రిమాండ్ విధిస్తూ ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. దీంతో అఘోరిని కంది సబ్ జైలుకు తరలించారు పోలీసులు. అయితే జైలుకు వెళ్లినా కూడా భార్య వర్షిని తనతోనే ఉండాలంటున్నారు అఘోరి. చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెబుతున్నారు. అంతకు ముందు అఘోరికి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ వైద్య బృందం పరీక్షలు నిర్వహించింది. కాగా యూపీలో తెలంగాణకి చెందిన అఘోరిని అరెస్ట్ చేసిన పోలీసులు నార్సింగి పోలీస్ స్టేషన్ కు తరలించారు. 2 గంటల పాటు విచారించారు పోలీసులు.
మాట్లాడతారా? నాదే జిరాక్స్ వాళ్ళే. ఒక్క నిమిషం ఫోన్ చేస్తున్నా, ఒక విజువల్ తీస్తున్నా.
చీటింగ్ కేసులో అఘోరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ప్రస్తుతం జైల్లోనే అఘోరి అలియాస్ శ్రీనివాస్ ఉన్నాడు. పూజల పేరుతో ఓ మహిళను మోసగించిన కేసులో మేకిలా పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. మరోవైపు వర్షిని కూడా హైదరాబాద్ కి పోలీసులు తీసుకొస్తున్నట్లు టాక్ వినబడుతోంది. అయితే ఈ విషయాన్ని మేకిలా పోలీసులు అధికారికంగా ధృవీకరించడం లేదు. ఓ పుణ్యక్షేత్రం వద్ద పూజలు నిర్వహించేందుకు అఘోరిని సంప్రదించారు శంకర్పల్లికి చెందిన వినితా భాటి. ఇక ఒప్పందం ప్రకారం 9,80,000 రూపాయలు ఇచ్చారు వినితా భాటి. అయితే అఘోరి మళ్లీ డబ్బులు డిమాండ్ చేయడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు వినితా భాటి. ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ మహేందర్ అందిస్తారు. మహేందర్,
అఘోరి అంటే వర్సెస్ అల్లూరి శ్రీనివాస్ ఉన్నాడు. మరి హైదరాబాద్ పోలీసులు అయితే తను అరెస్ట్ చేశారు. నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో అఘోరిని అదుపులోకి తీసుకున్నారు. ఆ విచారణ నిమిత్తం ముందుగా తను మెడికల్ టెస్ట్ల కోసం చేవెళ్ల ప్రభుత్వం తీసుకున్నారు. తర్వాత తన్ని అటు సంగారెడ్డి సబ్ జైలుకి అయితే తరలించడం జరిగింది. ఎంటైర్ తెలుగు రాష్ట్రాల్లో సోషల్ మీడియాలో కావచ్చు, మా ప్రధాన మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా అఘోరి అఘోరి అనేటట్టుగా మొత్తంగా చేసినటువంటి రద్దు చేసినటువంటి ఈ శ్రీనివాస్ ను పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. తనకు తాంత్రిక శక్తులు ఉన్నాయని ఒక మహిళను మోసం చేశారు. తాను ఫిబ్రవరిలో కేసు పెట్టింది మోకిలా పోలీస్ స్టేషన్ లో. అలాగే ఆ డబ్బులు అడిగిన కొందరి బెదిరించినట్టుగా కూడా కొన్ని కేసులు నమోదయ్యాయి. ఆ రకంగా కూడా పలు కేసుల్లో మొత్తానికి అయితే అఘోరి శ్రీనివాస్ అయితే అరెస్ట్ చేసి సంగారెడ్డి జైలుకి అయితే తరలించారు. ఆ నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో దాదాపు 2 గంటల పాటు ఏసీపీ రమణగౌడ్ నేతృత్వంలో విచారణ కూడా జరిగిన నేపథ్యం కనిపించింది. మొత్తానికి అఘోరిపై అయితే చాలా వరకు ప్రజల్లో చాలా వరకు కూడా పోలీసులు కంప్లైంట్ పెట్టారు. ఆ అరెస్ట్ చేయాలి, ఇలాంటి వాడు బయట తిరగొద్దు అనేటువంటి చాలా వరకు కూడా వచ్చిన నేపథ్యంలో మొత్తానికి ప్రజల నుంచి డిమాండ్ కూడా రావడంతో ఈ విషయం పైన తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. అలాగే సీరియస్ గా దృష్టి సారించాలని కూడా పోలీసులకు ఆదేశించింది. మొత్తానికి అఘోరిపై నిఘా పెట్టినటువంటి పోలీసులు ఎట్టకేలకు ఉత్తరప్రదేశ్ లో అరెస్ట్ చేసి హైదరాబాద్ కు నేడు తీసుకొచ్చారు. నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో మొదట అఘోరిను ఏసీబీ విచారణ చేశారు. సైబరాబాద్ మోకిలా పోలీస్ స్టేషన్ లో చీటింగ్ కేసుతో పాటు బెదిరింపుల కేసులో కూడా అదుపులోకి తీసుకుని అఘోరిని అరెస్ట్ చేశారు. ఒక మహిళ వద్ద తన నుంచి తాంత్రిక పూజల పేరుతో అఘోరి 10 లక్షలు కాజేసి మోసం చేసిన ఫిర్యాదు వెల్లువెత్తిన పరిస్థితి కనిపించింది. తదనంతరం అక్కడ ఏసీ విచారణ తర్వాత తనని చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య చికిత్స చేసిన నేపథ్యం ఆ తర్వాత జడ్జి ముందు హాజరుపరిచారు. ఆ జడ్జి 14 రోజుల రిమాండ్ నేపథ్యంలో సంగారెడ్డి జైలుకి అయితే పంపించడం జరిగింది. అలాగే ఈ అఘోరి శ్రీవాస్ ని ఈ మధ్య కాలంలో పెళ్లి చేసుకోవడం ఇవన్నీ కూడా అంటే దాదాపు సోషల్ మీడియాకు ఒక ఉపాధి చూపించారు అనుకోవచ్చు. సోషల్ మీడియా విస్తృత చేష్టల్లో అఘోరి పాత్ర అంటే ఈ ఏది కూడా సై అంటే సై, నేనంటే నువ్వా, నువ్వు అంటే నేనంటగా ఈ సోషల్ మీడియాలో అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ మొత్తంగా కూడా ఈ అఘోరిని తెర మీద తీసుకొచ్చాయి. ఇష్టం వచ్చినట్టుగా అంటే ఏ ప్రధాన వార్తలైనా పక్కన పెట్టేసి ఎక్కడ ఏ సమస్యలే లేవన్నట్టుగా ఎక్కడ చూసినా అఘోరి అఘోరి అన్నట్టుగా ఆ రకంగా ఇటు తనను అదే అఘోరిని వాడుకోవడం, ఆ రకంగా తమ వ్యూవర్స్ కోసము, వ్యూవర్షిప్ కోసము, లైక్ల కోసము, ఇలా యూట్యూబ్ రెవెన్యూ కోసం ఇష్టం వచ్చినట్టుగా యూట్యూబ్ ఛానల్ ని దాదాపు ఈ అఘోరిని అయితే ఎంకరేజ్ చేశాయి. మొత్తానికి ఈ రచ్చంతా దాదాపు వీళ్ళు ప్రస్థాన దశలో ఈ అఘోరి శ్రీవాస్ని పెళ్లి చేసిన తర్వాత ఇక తెలుగు రాష్ట్రానికి రాబోము అన్నప్పుడు చాలా మంది కూడా స్పందించారు, దరిద్రం పోయింది, ఇక వీళ్ళు రాకుండా పోతే బెస్ట్ అన్నట్టుగా అన్నారు. సో మొత్తానికి ఈ అఘోరి పైన ఇప్పటివరకు చాలా స్టేషన్లో తెలుగు రాష్ట్రాల్లో అనేక చోట్ల కేసులు అయితే నమోదయ్యాయి. ఆ మొత్తానికి ప్రధానంగా చీటింగ్ కేసులో హైదరాబాద్ సైబరాబాద్ లోని మోకిలా పోలీస్ స్టేషన్ లో ఏదైతే కేసు నమోదైందో దాని ప్రకారం అయితే ప్రస్తుతం సంగారెడ్డి జైలుకు ఆ అఘోరి శ్రీనివాస్ అయితే తరలించడం జరిగింది. ఇంకా బయటపడి చాలా మంది ఉన్నారు. అంటే ఇలా తాంత్రిక పూజలు అంటూ చాలా మందిని మోసం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకా కొంతమంది ఇలాగ పోయిన డబ్బులు పోయాయి, ఇంకా అనవసరంగా మీడియా ముందు రావడం ఎందుకు అన్నట్టుగా కూడా చాలా మంది రాకుండా ఉండేందుకు వెనకడుగు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇలా అఘోరి శ్రీనివాస్ తనకు తాంత్రిక శక్తులు ఉన్నాయని చాలా మంది దగ్గర డబ్బులు కూడా వసూలు చేశారు అన్నటువంటి ఆరోపణలు కూడా వస్తున్న నేపథ్యం కనిపించింది. ఎటకేలకు ఒక కేసు నమోదైతే అయింది. ఆ కేసులో ఇప్పుడు అఘోరి శ్రీనివాస్ అయితే పోలీసులు అదుపులో తీసుకుని రిమాండ్ కి అయితే తరలించి 14 రోజుల్లో రిమాండ్ ఇప్పుడు విధించారు. ఇక తర్వాత మీడియా ఇప్పుడు ఒకవేళ బెయిల్ వస్తే మాత్రం షరతులతో కూడిన బెయిల్ ఇవ్వాల్సిన అవసరం. ఎందుకంటే సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ ఇక తను మాట్లాడితే దాన్నే పెద్ద వార్తగా ప్రచురిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇకనైనా కాస్త తెలుగు ప్రజలకు ఉపశమనం కలిగిందని చెప్పొచ్చు ఈ రిమాండ్ తో అనుకోవచ్చు.
Right Mahender, thank you.
అక్క ఒకటే పొట్టు.
Bollywood నటి జత్వానిపై వేధింపుల కేసులో ఏపీ ఇంటెలిజెన్స్ శాఖ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులకి ఎదురుదెబ్బ తగిలింది. ఆయనపై నమోదైన కేసులో సిఐడి అధికారులు కోర్టులో హాజరుపరిచారు. పిఎస్ఆర్ తన లాయర్తో కలిసి ప్రత్యక్షంగా హాజరై తనపై నమోదైన కేసుకు సంబంధించి వాదనలు వినిపించారు. తాను కాదంబరి కేసులో ప్రమేయం లేనప్పటికీ తప్పుడు ఆరోపణలతో కేసు పెట్టారని చెప్పారు. కేసు పూర్వాపరాలు గుర్తు చేసుకుంటూ ఈ కేసును తాను అసలేమీ సంబంధం లేదని పేర్కొన్నారు. అయితే పిఎస్ఆర్ చేసిన వాదనలతో కోర్టు ఏకీభవించలేదు. విచారణ అనంతరం జడ్జి ఆయనను 14 రోజుల రిమాండ్ విధించారు. దీంతో వచ్చే నెల 7వ తేదీ వరకు ఆయన రిమాండ్లో ఉండనున్నారు. వాస్తవానికి ఈ కేసు గతంలో దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఒక డీజీ స్థాయిలో ఉన్న అధికారిపై బాలీవుడ్ నటిని వేధించినట్లు వచ్చిన ఆరోపణలు చట్టపరంగా కీలకంగా మారాయి. సిఐడి విచారణతో పిఎస్ఆర్ అరెస్ట్ ఇప్పుడు కోర్టు రిమాండ్ నిర్ణయం వ్యవహారాన్ని మరింత తీవ్రతరం చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
Deepika, senior IPS అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులకు సంబంధించిన ఈ సిఐడి కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి విచారణ పూర్తయింది. అయితే ముంబై నటి కాదంబరి జత్వాని సంబంధించినటువంటి ఫిర్యాదులో ఆధారం చేసుకుని ఇతనిపై కేసు నమోదు చేసినటువంటి సిఐడి అధికారులు నిన్న అదుపులోకి తీసుకోవడం, అట్లాగే విచారణ అనంతరం అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడం జరిగింది. కోర్టులో హాజరుపరిచిన తర్వాత కోర్టులో హాజరుపరచడానికి ముందుగానే గవర్నమెంట్ హాస్పిటల్, విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో అతను వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవని నిర్ణయించుకున్న తర్వాత అతన్ని కోర్టులో హాజరుపరచడం జరిగింది. అయితే కోర్టులో హాజరుపరిచిన తర్వాత దాదాపుగా 2 గంటలు పైగా వాదనలు జరిగాయి. ఇతను పిఎస్ఆర్ ఆంజనేయులకు సంబంధించి అతను కేసును అతనే వాదించుకోవడం జరిగింది. అట్లాగే ప్రాసిక్యూషన్ వైపు కూడా వాదనలు జరిగాయి. ఇద్దరి వాదనలో విన్నటువంటి న్యాయమూర్తి మొత్తం కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాలు మొత్తం ఇటు పిఎస్ఆర్ ఆంజనేయులు వినిపించినటువంటి వాదనలు, అట్లాగే ప్రభుత్వం వైపు నుంచి వినిపించినటువంటి వాదనలు రెండు కూడా విన్న తర్వాత 2 గంటల తర్వాత ఇతనికి రిమాండ్ విధించడం జరిగింది. రిమాండ్ వచ్చే నెల 7వ తారీఖు వరకు కూడా ఈ రిమాండ్ కొనసాగుతూనే ఉంటుంది. అనంతరం కూడా పిఎస్ఆర్ ఆంజనేయుల్ని భారీ బందోబస్తు మధ్య విజయవాడ జిల్లా జైలుకి తరలించారు. ప్రస్తుతం జిల్లా జైల్లో పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి మొట్టమొదటిగా అంటే ఈ కేసులో ఉన్నటువంటి నిందితుడు కుక్కల విద్యాసాగర్ రావు అరెస్టు తర్వాత చాలా కాలం గ్యాప్ తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీనిలో ఇప్పటికే కొంతమంది ముందస్తు బెయిల్ తెచ్చుకుని ఉన్నారు. మరి వాళ్ళ విషయంలో అంటే ఏ విధంగా సిఐడి జోక్యం చేసుకుంటుందో చూడాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఈ కేసులో ముఖ్యంగా తను ఎదుర్కొన్నటువంటి ఆరోపణలు, అభియోగాలు ఏవైతే ఉన్నాయో వాటితో తనకు సంబంధం లేదని తను పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పటి వరకు ధీమాగానే ఉన్నారు. అయితే నిన్న కొసమేరకు ఏంటంటే సడన్ గా హైదరాబాద్ లోని బేగంపేటకు వెళ్లి అతన్ని అదుపులోకి తీసుకోవడంతో అతను తనకేం సంబంధం లేదని చెప్పినప్పటికీ కూడా అతన్ని విజయవాడ సిఐడి కార్యాలయానికి తరలించిన తర్వాత విచారణ చేపట్టడం, తర్వాత కోర్టులో హాజరుపరచడం, ఈ రిమాండ్ కు పంపడం, ఈ పరిణామాలన్నీ చోటు చేసుకున్నాయి. ఈ తర్వాత ఇతని తర్వాత ఇంకెవరు ఈ కేసు పురోగతి ఏ స్థాయిలో మరింత వేగవంతం చేసి తదుపరి నిందితులు ఎవరున్నారో వాళ్ళందరి విషయంలో కూడా సిఐడి అధికారులు ఎలా స్పందిస్తారో కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంది. Deepika.
Right Srinivas, thank you.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై నాన్ బెయిలబుల్ కేసు నమోదైంది. క్రషర్ యజమానిని బెదిరించి డబ్బులు డిమాండ్ చేసినట్లు ఫిర్యాదు అందడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. సుబేదారి పోలీసులకు ఫిర్యాదు చేసింది క్వారీ యజమాని భార్య. ఈ నెల 18న తన భర్తకు ఫోన్ చేసి 50 లక్షల రూపాయలు ఇవ్వాలని బెదిరింపులకు పాల్పడినట్లు కంప్లైంట్లో పేర్కొన్నారు. ఇక క్వారీ నిర్వహిస్తున్నందుకు డబ్బులు చెల్లించాలని గతంలోనే కౌశిక్ రెడ్డి బెదిరింపులకు పాల్పడినట్లు ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి.
నోటి నుంచి చెప్తా ఉన్నాడు, ఎంత ఇబ్బంది పడుతున్నాడని ముచ్చటే చెప్తా ఉన్నారు. ఇలా మొత్తం అవే ఉన్నాయి, వడ్లన్నీ ఉన్నాయి. రైతు చెప్తా ఉన్నాడు, ఇది ఏం పద్ధతి, ఇది ఏం ప్రభుత్వము, ఏం చేస్తున్నారు మీరు? రైతులను కూడా ఆదుకొని చేత కాకపోతే మీరు ఏం ప్రభుత్వం, ఏం కథ ఇది?
ట్రాక్టర్లో పోతే దిగుమతి చేసుకొని భారధాన్యం అంటారు ఒకటి. మళ్ళీ ఇప్పుడు ఈ ట్రాక్టర్ పోయినాకు.
ఎందుకు చేయరు? ఇప్పుడు భారతాన్ని విన్నారు కదా, స్వయంగా రైతే తన నోటి నుంచి చెప్తా ఉన్నాడు, ఎంత ఇబ్బంది పడుతున్నాడని ముచ్చటే చెప్తా ఉన్నారు. ఇలా మొత్తం అవే ఉన్నాయి, వడ్లన్నీ ఉన్నాయి. రైతు చెప్తా ఉన్నాడు, ఇది ఏం పద్ధతి, ఇది ఏం ప్రభుత్వము, ఏం చేస్తున్నారు మీరు? రైతులను కూడా ఆదుకొని చేత కాకపోతే మీరు ఏం ప్రభుత్వం, ఏం కథ ఇది?
నేను గ్రానైట్ బిజినెస్ చేస్తుంటా. రంగపల్లి, గుండేడు, కమలాపురం మండలం. అక్కడ లోకల్గా ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి అనే ఒక ఆయన ఉన్నాడు. లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్ కంటే ముందు ఆ ఏరియాలో నువ్వు ఖాళీ చేస్తున్నావు, నాకు డబ్బులు ఇవ్వాలి అని బెదిరించడం జరిగింది. దాంతో ఛాన్స్ మాట్లాడిన తర్వాత 25 లక్షల రూపాయలు అప్పచెప్పిన. ముందు డబ్బులు అడగకు, నాకు ఇవ్వలేదు, నా పరిస్థితి మంచిగా లేదు, నా ఫైనాన్షియల్ పొజిషన్ కూడా మంచిగా లేదని రిక్వెస్ట్ చేసి జరిగింది. అయినాక కూడా అసెంబ్లీ ఎలక్షన్లకు మళ్ళీ డబ్బులు అడిగిండు. అప్పుడు మాత్రం నేను డబ్బులు ఇవ్వలేదు. రెండోసారి మొన్న ఈ మార్చి 27వ తారీఖు నాడు మళ్ళీ డబ్బులు అడిగి ఏమైనా డబ్బులు ఇస్తలేవు అంటే నేను మాట్లాడుతుంది అన్న అని చెప్పిన. 18వ తారీఖు నాడు, ఈ నెల 18వ తారీఖు నాడు ఫోన్ చేసి, అరే యూజ్లెస్ వాడు ఎక్కడనే తిరుగుతాను, నువ్వు అమెరికా పోయినా అని చెప్పినావు, నువ్వు డబ్బులు 50 లక్షల రూపాయలు పట్టుకుని ఖాళీ పార్టీ ఆఫీస్, క్యాంప్ ఆఫీస్ తీసుకుని రా, లేకపోతే మొత్తం బాగుండదు అని తిట్టు జరిగింది. నా పేరు కట్టా మనోహర్ రెడ్డి. నేను గ్రానైట్ బిజినెస్ చేస్తుంటా. రంగపల్లి, గుండేడు.
తీవ్రవాదులు కాల్పుల్లో నెల్లూరు వాసి మృతి చెందారు. మధుసూదన్ కుటుంబం బెంగళూరులో స్థిరపడింది. కాశ్మీర్ విహారయాత్రకు వెళ్లగా టెర్రర్ అటాక్ కి గురైంది. మృతుడు మధుసూదన్ కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ప్రత్యేక విమానంలో మధుసూదన్ మృతదేహం చెన్నైకి తరలించే అవకాశం ఉంది. ఉగ్రవాదుల చేతిలో మృతి చెందిన మధుసూదన్ రావు ఇంటి వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. మధుసూదన్ ఇంటి వద్ద నుండి తాజా సమాచారం మా ప్రతినిధి చరిత్ర కుమార్ అందిస్తారు.
జిల్లా కావలిలో విషాదం నింపింది. ఈరోజు చేతి కందొచ్చినటువంటి కొడుకుని ఆ కుటుంబం కోల్పోయింది. నెల్లూరు జిల్లా కావలి కుమ్మరి వీధికి సంబంధించినటువంటి తిరుమలరావు పద్మజ దంపతుల కుమారుడు మధుసూదన్ను పహల్గావ్లో ఉగ్రవాదులు అత్యంత కిరాతకంగా కాల్చి చంపారు. విహార యాత్రకు వెళ్ళినటువంటి మధుసూదన్ రావు కుటుంబాన్ని ఈరోజు ఉగ్రవాదులు కాల్చి చంపినటువంటి పరిస్థితి. ఈరోజు దిక్కు తోచినటువంటి స్థితిలో ఆ కుటుంబం నిలబడింది అని చెప్పాలి. అయితే మధుసూదన్ రావు తల్లిదండ్రులు హృద్రోగ రోగులు కావడంతో ఎక్కడా కూడా మధుసూదన్ రావు కుటుంబ సభ్యులకు ఈ దురదృష్టకరమైనటువంటి ఘటన ఇంకా తెలియజేయాలంటే పరిస్థితి ఉందని చెప్పాలి. ప్రస్తుతం మనం మధుసూదన్ రావు నివాసం ముందున్నాం. మధుసూదన్ రావు నివాసం ముందు కూడా పూర్తిగా పోలీస్ పహారాన్ని ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఇక్కడికి రాకుండా కూడా రిస్ట్రిక్షన్స్ ఏర్పాటు చేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇంకా కూడా అంటే ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులారో వాళ్ళ తల్లిదండ్రులకి తెలియనటువంటి పరిస్థితి. మధుసూదన్ రావుకు ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా వివాహం అయి ఉంది. వారికైతే ప్రస్తుతం సమాచారం అయితే వాళ్ళ బావలకి వాళ్ళకైతే కుటుంబ సభ్యులకైతే సమాచారం అయితే అందించారు. అయితే ఇప్పటికి ఆ తల్లిదండ్రులకైతే ఈ సమాచారం అందించేందుకైతే సాహసం చేయడం లేదు ఇటు ప్రభుత్వం తరపు నుంచి కానీ అలాగే ఈ కుటుంబ సభ్యులు కానీ. ఇప్పుడే స్థిమితంగా ఆ కుటుంబానికి ఏదైతే ఆ తిరుమలరావుకి పద్మజ దంపతులకైతే జరిగినటువంటి ఘటనని వివరించేందుకైతే మాత్రం ప్రయత్నం అయితే నిదానంగా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఈ రోజు జరిగినటువంటి నిన్న జరిగినటువంటి ఘటన దురదృష్టకరమైనటువంటి ఘటన ఏదైతే ఉందో ఈ ఘటన అత్యంత హేయమైనటువంటి చర్యగా దీన్ని మనం పరిగణించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అంటే ఉగ్రవాదులు కుటుంబంతో వెళ్ళినటువంటి విహారయాత్రకు వెళ్ళినటువంటి యాత్రికులపై జరిగినటువంటి ఈ దమనకాండను అయితే మాత్రం తీవ్రంగా కూడా ఖండించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పాలి. అయితే ఇక్కడే పుట్టి పెరిగినటువంటి ఎవరైతే మధుసూదన్ రావు కష్టపడి చదువుకున్నాడు, ఇక్కడే విద్యాభ్యాసం పూర్తి చేశాడు, ఇక్కడే ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఇప్పుడు ఐబిఎం కంపెనీలో స్థిరపడి ఇప్పుడిప్పుడే కొంత స్టికాన్ అవుతున్నటువంటి నేపథ్యంలో కుటుంబానికి ఆసరంగా నిలుస్తాడన్నటువంటి మధుసూదన్ రావు ఈరోజు కంటికి కరువైనటువంటి పరిస్థితి మాత్రం కుటుంబ సభ్యులు జీర్ణించుకోవడం చాలా కష్టంగా ఉందనే చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఈరోజు నిన్న జరిగినటువంటి ఘటన పట్ల అయితే మాత్రం మధుసూదన్ రావు కుటుంబ సభ్యులు ఇంకా తేరుకోని పరిస్థితి ఉందని చెప్పాలి. మధుసూదన్ రావు పార్థివ దేహం మరి అంటే 3 గంటల కల్లా చెన్నై ఎయిర్పోర్ట్కు చేరుకుంటుంది ప్రత్యేక విమానంలో. అక్కడి నుంచి కావలికి వచ్చేసరికి సాయంత్రం 7 అవుతుందని కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఆ తర్వాత ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసేటువంటి పరిస్థితి ఉందనే చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఇప్పుడే మనం చూస్తున్నటువంటి పరిస్థితుల్లో సెంట్రల్ మినిస్టర్ అమిత్ షా కూడా జరిగినటువంటి ఘటన మృతుల కుటుంబాలకైతే ఆయన కూడా సానుభూతి, ఆయన కూడా సంతాపాన్ని తెలియజేసిన వాళ్ళని పరామర్శించిన ఘటనలు కూడా మనం టీవీలో ఆ దృశ్యాలు కూడా చూస్తున్నాం. అయితే ఈరోజు కావిల్లో అయితే మాత్రం ఖచ్చితంగా ఈరోజు అత్యంత నిర్మానుష్యంగా ఈ ప్రాంతం ఉంది. పోలీసులను అయితే మాత్రం ఇక్కడ ఉంచారు. పోలీసులు కూడా ఎవరు ఇక్కడికి రావద్దు, బంధువులను కూడా అలో చేసి పంపిస్తున్నారు. అంటే ఎక్కడ ఆ తల్లిదండ్రులకి ఆ ఘటన తెలిస్తే ఒక్కసారిగా వాళ్ళు ప్యానిక్ అవుతారా అంటే నిదానంగా నిదానంగా సంజాయించి చెప్పాలనేటటువంటి ధోరణులు అయితే మాత్రం ఇక్కడ ఉన్నారు. ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి ఆర్డీఓ, ఎంఆర్ఓకి జరిగినటువంటి ఘటన అయితే తెలియజేశారు. జిల్లా ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు అయితే సమాచారం అయితే అందించారు. అలాగే స్థానిక పోలీసులు, స్థానిక ఇక్కడ ఉన్నటువంటి వన్ టౌన్ పోలీసులు అయితే మాత్రం పూర్తిగా ఈ ప్రాంతంలో ఏదైతే బంధువులు అలాగే ఆయన స్నేహితులు వస్తున్న వారిని పట్ల అయితే మాత్రం కొంత కూల్ చేస్తున్నారు. వెళ్ళి వాళ్ళకి కనిపించి వాళ్ళని ప్యానిక్ చేయొద్దని. అయితే అనుమతి ఉన్న వారిని మాత్రం మధుసూదన్ ఇంటికి పంపిస్తున్న పరిస్థితి. ఇప్పుడు కూడా మనం జరిగినటువంటి మధుసూదన్ నివాసం వద్ద అయితే మాత్రం నిర్మానుష్యంగానే ఉంచున్నారు ఈ ప్రాంతాన్ని. ఎక్కడ కూడా మధుసూదన్ తల్లిదండ్రులకి తెలిసిన తర్వాత మాత్రమే ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరిగేటట్టు కూడా ఏర్పాటు చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే మధ్యాహ్నం 3 గంటలకల్లా ప్రత్యేక విమానంలో మధుసూదన్ మృతదేహం చెన్నైకి వస్తుంది. అక్కడి నుంచి ఇక్కడ దగ్గర దగ్గర 3-4 గంటల ప్రయాణం ఉంటుంది. ఈ 3-4 గంటల ప్రయాణంలో చెన్నై నుంచి చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా కూడా కావలికి తరలిస్తారు. ఇక్కడ రేపు ఆయన అంత్యక్రియలు జరిగేటటువంటి అవకాశం ఉన్నట్టు కూడా బంధువుల ద్వారా మనకు తెలుస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ భరత్తో చరిత్ర కుమార్, Raj News, కావలి మధుసూదన్ నివాసం నుండి.
పహల్గామ్ ఉగ్రదాడిలో పాక్ కుట్రలు బట్టబయలయ్యాయి. ఉగ్రదాడి తర్వాత కీలక ఆధారాలు బయటకొస్తున్నాయి. కాల్పులు జరిపిన మూకలో పాక్ ఆర్మీ రిటైర్డ్ జవాన్ ఆసిఫ్ ఉన్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. నరమేధానికి నలుగురు ఉగ్రవాదులు పాల్పడినట్లుగా తెలుస్తోంది. ఉగ్రవాదుల్లో ఆసిఫ్తో పాటు సులేమాన్, అబు ఉన్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. ఉగ్రవాదుల భాష, మాండలి వివరాలను ప్రత్యక్ష సాక్షుల నుండి ఎన్ఐఏ సేకరించింది. పఖ్తూన్ భాషలో మాట్లాడినట్టు గుర్తించారు. పాకిస్తాన్లోని ఉగ్రవాదులతో నలుగురు టచ్లో ఉన్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలో ఉగ్రదాడికి పాల్పడిన ముష్కర్లను గుర్తించే పనిలో నిఘా వర్గాలు నిమగ్నమయ్యాయి. అందులో భాగంగా ముగ్గురు ఉగ్రవాదుల ఊహా చిత్రాలను విడుదల చేశాయి. మరోవైపు ఆ దాడిలో పాల్గొన్న మరో ఉగ్రవాది ఫోటోను సైతం ఇప్పటికే విడుదల చేసింది. ఆ సంస్థ top commander Saifullah Kasuri alias Khalif ఈ ఘటనకు ప్రధాన సూత్రధారి అని నిఘా వర్గాలు స్పష్టం చేశాయి. అలాగే రావల్కోట్లోని ఇద్దరు వ్యక్తులతో ఈ ఘటనకు ప్రమేయం ఉందని వెల్లడించాయి. ఆ దిశగా నిఘా వర్గాలు తమ దర్యాప్తును ముమ్మరం చేశాయి.
పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ లష్కర్ ఏ తోయిబా డిప్యూటీ చీఫ్ గా ఉన్న సైఫుల్లా కసూరిని పహల్గాన్ ఉగ్రదాడికి సూత్రధారిగా భారత నిఘా వర్గాలు గుర్తించాయి. ఇతడిని సైఫుల్లా కసూరి అలియాస్ సైఫుల్లా ఖలీద్ అలియాస్ సైఫుల్లా సాజిద్ జాట్ గా కూడా పిలుస్తారు. ఇతడు పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ లో ఉన్న కసూర్ జిల్లాకు చెందినవాడు. ఇతడికి సుమారు 45 ఏళ్ల వయసు ఉంటుందని అంచనా. కాశ్మీరీ మహిళను వివాహం చేసుకున్నాడని నిఘా వర్గాలు చెబుతున్నాయి. ఉగ్రవాదం, జిహాదీపై విస్తృతంగా ప్రసంగాలు చేసే సైఫుల్లాకు లగ్జరీ లైఫ్ అంటే ఎంతో ఇష్టం. ఇస్లామాబాద్లోని సంపన్న వర్గాలు నివసించే ఏరియాల్లో ఇతడిని పలు భవంతులు ఉన్నాయని సమాచారం. ఇతడు భారీ భవంతుల్లో ఉన్న కొన్ని వీడియోల్లో సైతం ఉన్నాయి. సైఫుల్లాకు మరో వ్యసనం లగ్జరీ కార్లు. ఇతడు ఇస్లామాబాద్లోని మసీదులకు పదుల సంఖ్యలో కార్ల కాన్వాయ్తో వెళ్లాడు. అందులో కోట్ల ఖరీదైన అమెరికా, యూరప్ దిగుమతి కార్లు ఉంటాయని తెలుస్తుంది. రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన కీలక సమావేశం జరగనుంది. జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుత పరిస్థితిని త్రివిధ దళాధిపతులు కేంద్ర రక్షణ శాఖ మంత్రికి వివరించారు. ప్రతి దాడులకు సిద్ధంగా ఉన్నామని త్రివిధ దళాధిపతులు వెల్లడించారు. సాయంత్రం 6 గంటలకు జరిగే సిసిఎస్ కీలక భేటీలో ప్రతీకార చర్యపై చర్చించే అవకాశం ఉంది. పహల్గాంలో ఈ ఉగ్రదాడి జరిగిన ప్రాంతాన్ని కేంద్ర మంత్రి అమిత్ షా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆ ప్రాంతంలో భారీగా సైన్యాన్ని మోహరించారు. అంతకుముందు అమిత్ షా ఉగ్రదాడిలో మరణించిన 28 మృతదేహాలకు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బాధిత కుటుంబాలను ఆయన పరామర్శించారు. వారిని ఓదార్చి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ ఘటనకు బాధ్యులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని బాధిత కుటుంబాలకు కేంద్ర మంత్రి అమిత్ షా హామీ ఇచ్చారు. కాశ్మీర్లో స్థానికులు ఆందోళనకు దిగారు. ఉగ్రదాడిని స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తీవ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాశ్మీర్లో స్థానికులు ఆందోళనకు దిగారు. ఉగ్రదాడిని స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తీవ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.